వెట్రివేలు మురుగనక్కి అరోహర. అందరూ ఎలా ఉన్నారండి? కులాసా ఉన్నారా? చాలా చాలా సంతోషం అండి. అలాగే మీ అందరి ఆదరాభిమానాల వల్ల తిరుమురుగ పెరుమానికి అనుగ్రహం చేత నేను కూడా కులాసాగా ఉన్నానండి. మీ అందరి ఆదరాభిమానాల వల్ల ఈరోజు నేను తెలుగు విశ్వవిద్యాలయం, ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఒక అవార్డు అందుకున్నాను. అవార్డు వీరి చేతుల మీదుగా, వీరందరి చేతుల మీదుగా నేను అందుకున్నానండి. ఈరోజు నేను విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నాను. వీరు మాట్లాడతారు, ఒకసారి వినండి.
అందరికీ నమస్కారం. వల్లీశనాథ మమదేహి కరావలంబం. సో నా పేరు డాక్టర్ చల్లా కృష్ణవీర్ అభిషేక్. నేను ఆంధ్ర యూనివర్సిటీలో సాఫ్ట్ స్కిల్స్ ట్రైనర్గా ఉన్నాను. అలాగే మా Centre for Emotional Education Society and All India Institute of Local Self Government Centre in Andhra University కలిసి మేము స్పిరిచువల్ సైంటిస్ట్ అవార్డు అనేది గత 1.5 ఇయర్గా ఎవరైతే స్పిరిచువాలిటీని, ఆధ్యాత్మికతని ముందుకు తీసుకెళ్తున్నారో వాళ్ళకి ఇస్తున్నాము. అందులో ముఖ్యంగా యువతని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసి బాగా మోటివేట్ చేసిన Palani Swamy వారికి ఈరోజు మేము స్పిరిచువల్ సైంటిస్ట్ అవార్డు అనేది ఇవ్వడం నిజంగా మా సుకృతంగా, మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాము. నిజంగా మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. స్వామివారు చెప్తున్నారు, నేను తగుతాను అంటే నేను దీనికి ఈ అవార్డుకి నేను సరిపోతానా అని. నేను చెప్పాను, ఈ అవార్డే మీకు సరిపోదు స్వామి, మీరు నిజంగా అంతమందిని ఆ సాత్విక ఆహారం, మీ పాకశాస్త్రంతో పాటు మోటివేషన్, ఎంతో మందిని మీరు స్ఫూర్తిదాయకంగా ఒక మంచి ఎథికల్, ఒక మోరల్ దారిలోకి మీరు అందరినీ తీసుకువెళ్తున్నారు, ఎస్పెషల్లీ యువతని తీసుకెళ్తున్నారు. దానికి మేము అందరం ఎప్పుడూ మీ కృతజ్ఞతలుగా ఉంటాం, కృతజ్ఞులుగా ఉంటాం మేము. చాలా చాలా ధన్యవాదాలు స్వామి.
చాలా చాలా సంతోషం అండి. చాలా చాలా ధన్యవాదాలు. ఇదంతా మీ అందరి ఆదరాభిమానాలకే నేను ఈ విధంగా ఇంత దూరం నేను రాగలిచాను, ఇంత మన్నన పొందగలిచాను. ఆ విధంగా తెలుగు విశ్వవిద్యాలయం అందరికీ, అలాగే నన్ను ఎంతగానో అభిమానించినటువంటి మీ అందరికీ, నన్ను కన్న తల్లిదండ్రులకి, మా గురువు గారికి, అందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇంకా నా బాధ్యత మరింత పెరిగిందని చెప్పి నేను ఇప్పుడు ఈ విధంగా మరొకసారి చెప్తున్నాను. ఇదిగో అండి certificate, spiritual scientist
Spiritual scientist award
award ఈ విధంగా అందుకున్నాను
ఆంధ్ర యూనివర్సిటీ, విశాఖపట్నం.
అది. కాబట్టి ఈ ఘనతంతా మీది, మీ నుంచి నాకు ఈ యొక్క పట్టం లభించింది. కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఆంధ్ర యూనివర్సిటీ అందరికీ కూడా నేను నా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా సంతోషం అండి. మీకు కూడా చాలా ధన్యవాదాలు.
ధన్యవాదాలు స్వామి, మా అదృష్టం.